హిందూ మతం ప్రపంచంలోనే అత్యంత గొప్ప మతం. క్షమించాలి, హిందూ అనేది మతం కాదు, ఆచారం. ఇంకా చెప్పాలంటే జీవన విధానం. హిందువుల మతం సనాతన ధర్మం. హిందూ మతంలో నూట ఒక్క కోటి దేవతలు ఉన్నా ప్రతి దేవుడికి ఓ విశిష్టత ఉంది. ఆ దేవుడి మహిమ నుంచి జీవితం వరకు మనిషికి ఓ దారి చూపుతుంది. ఒకే దేవుడున్నా ఇంకో దేవుడున్నా మనిషికి మరొక మధ్యవర్తి వచ్చి ఇలా బ్రతకమని హిందూ మతస్థులకు చెప్పలేదంటారు ఓ గొప్ప స్వామి. ఎందుకంటే సాక్షాత్తు దేవతలే భూమి మీదకు వచ్చి మనుషులు ఎలా బ్రతకాలి, ఏది మంచి ఏది చెడు అని బ్రతికి చూపించి మరీ మనకు ఒక సంస్కారాన్ని ఆచారాన్ని చూపించారు. మరి దేవుళ్ళు చూపించిన సంప్రదాయం హిందూ మతంలో కనిపించడం లేదేంటని కొంతమంది అంటారు. దేవుడు ఉన్న సమయంలో కూడా రాక్షసులు ఉన్నారు, వారే కదా అన్ని కష్టాలకు కారణం. ఇప్పుడు చెడు పద్ధతులు, తోటి వారిని చంపేవారు, నైతిక విలువలు వదిలేసిన వారు, మోసం చేసేవారు, మంచి చెప్పి దోచుకుని సుఖాలను అనుభవించే నాయకులు కూడా రాక్షసుల్లాంటి వారే. గొప్పవాడు దేవుడే అవుతాడు, అది మనిషి అయినా సరే అనేదే హిందూ మతం గొప్ప సూక్తి చెబుతుంది. ఐదు వేల ఏళ్లకు ముందే హిందూ తత్వాన్ని మనం ఆచరించాం. మరి సనాతన ధర్మం కాస్త హిందూ మతంగా మారిందంటే దానికి ఒక కారణం ఉందంటారు పండితులు. సింధు నది మన హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. దాని నుంచి హిందూ అనే పదం వచ్చింది. ఈ నది కారణంగానే ఆ రోజుల్లో అందరికీ మంచినీరు దొరికింది. ఆ నది పక్కనే జీవన ఏర్పాట్లు చేసుకున్నాం. ఆ నది వల్ల మనం ప్రయోజనాలు పొందుతున్నాం కాబట్టి అది కాస్త హిందూ నదిగా, ఆ తర్వాత దాని నుంచి హిందూ మతంగా మారింది. మనం ముందుగా దేవుడి కార్యక్రమాలు చేస్తాం. ఉదయం సూర్య నమస్కారం చేసుకుని ఆ తర్వాత నదికి దండం పెట్టి కానీ నీళ్లు తీసుకునేవారు కాదు. అందుకే సింధు నది నుంచి హిందూ అనే పదం వచ్చింది. ఆ ఆచారం కాస్త మతంగా మారి హిందూ మతం అన్నారు. మన బతుకే కాదు, జీవన విధానంలోనూ ప్రతి విషయానికి ఓ కారణం ఉంది. ఈ చదువుకునే కాలంలో మనం సైన్స్ అంటున్నాం. ఆ రోజుల్లో ఆధ్యాత్మిక జీవన విధానం అన్నారు. మనకు త్రిమూర్తులు తెలుసు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు, అలాగే పాలకుడు, శివుడు సృష్టి లయకారుడు. ఈ ముగ్గురు నుంచే మనకు జీవన పద్ధతులు అలవాటయ్యాయి. సైన్స్ పుట్టక ముందే మనకు సృష్టి గురించి తెలిసింది. పాశ్చాత్య దేశాల్లో నాటి సైంటిస్టులు భూమి గుండ్రంగా ఉందంటే జైల్లో వేశారు, అలా లేదంటే ఉరి తీశారు. అంతెందుకు, సృష్టికి భూమి కేంద్రం కాదని మనకు ముందే తెలుసు. కానీ దీనిపై తలలు బద్దలు కొట్టుకునేవారు, ఇక విమర్శించేవారు ఎప్పుడూ ఉంటారు. కానీ ఇప్పుడున్న నక్షత్రాలు రాసులు మన వారికి ముందే తెలుసు. వాటిని మనం అందుకోలేకపోయాం. దాని స్థానంలోనే సైన్స్ వచ్చింది. దీనిని కాస్త విపులంగా చెప్పుకోవాలి అంటే ముందు త్రిమూర్తుల గురించి తెలుసుకుందాం. ముగ్గురు వేరువేరుగా ఉన్న వారంతా ఒకటే. సర్వశక్తులకు ఈ ముగ్గురు త్రిమూర్తులు భిన్న రూపాలు. బ్రహ్మ సృష్టికర్త అయిన ఆయనను మనం పూజించం. ఎందుకంటే తనకు తానుగా నేనే గొప్ప అని చెప్పుకున్నాడు. చివరకు రాక్షసులు వస్తే కాపాడండి మహాప్రభో అని విష్ణువు శివుడులను కోరుకున్నారాయన. అందుకే బ్రహ్మకు ఆలయాలు లేవు. ఒకే ఒక బ్రహ్మ గుడి రాజస్థాన్లోని అజ్మీర్ నగర్లో ఉంది. ఇక విష్ణువు లోక రక్షకుడు. నేనే సర్వం అని ఆయన చెప్పలేదు. మనిషి బ్రతకటానికి వేరువేరు అవతారాల్లో జీవన విధానాన్ని చూపించారు. అందుకే మనం ఆరాధిస్తాం.
ఇక శివుడు లయకారకుడు. ఆయన ధ్యానముద్రలో లోకరక్షకుడుగా ఉన్నాడు. శివుడు ధ్యానంలోనే స్వీయ క్రమశిక్షణతో ఏకాంతంలో ఉంటాడు. ప్రాపంచిక విషయాలు, సుఖాలు, భోగాలకు ఆయన భిన్నం. కోపాన్ని చూపించినా తటస్థంగా ఉంచేలా శివుడు ఎప్పుడూ రక్షకుడిగా నిలబడతారు. అంటే ఆయనకు ప్రతికూల లక్షణాలు లేవు, అలా అని అనుకూల లక్షణాలు లేవు. ప్రేమతో కాపాడుతాడు, తప్పు చేసి కోపం తెప్పిస్తే భస్మీపటలం చేస్తాడు. ఇది మనకు తెలిసిందే. ఈ మూడు లక్షణాలను మనం ఆటమ్ సిద్ధాంతంలో చెప్పుకుంటున్నాం. సైన్స్ పరంగా చూస్తే ఈ మూడు శక్తులు అణువులో ఉంటాయి. దీంట్లో మూడు రకాల కణాలు ఉంటాయి. ఎలక్ట్రాన్లకు నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది, ఇది బ్రహ్మతత్వం. ప్రోటాన్లకు పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది, ఇది విష్ణు ప్రమాణం. ఇక న్యూట్రాన్లకు ఎలాంటి ఛార్జ్ ఉండదు, ఇది శివుడిని పోలి ఉంటుంది. ఎలక్ట్రాన్లు చాలా చిన్నవి, తేలికపాటి కణాలు. ప్రోటాన్లు, న్యూట్రాన్లు పెద్దవి, అవి బరువును కలిగి ఉంటాయి. ఇవి శక్తి స్వరూపాలు. వీటి ద్వారానే ప్రతి వస్తువు చేయబడి ఉంటుంది. మనం చూస్తున్న వెలుగు నుంచి బరువు వరకు వాటి వెనుక ఈ అణువు శక్తి ఉంది. మనకు త్రిమూర్తుల శక్తి ద్వారానే సృష్టి నడుస్తుందని ఎలా ఆధ్యాత్మికంగా చెప్పుకున్నామో సైన్స్ కూడా అంతే. కొంతమంది పండితుల భావన ప్రకారం ఆధ్యాత్మికత అనేది సైన్స్. మహాభారత కురుక్షేత్రంలో అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు పదివేల సూర్యుల అంత ప్రకాశవంతమైన కాంతితో వెళ్ళిన పిడుగు లాంటి శక్తి మొత్తం శత్రువులను నాశనం చేసింది. ఈ అస్త్రం తాలూకు శక్తిని మనం ఇప్పుడు భారీ బాంబుల రూపంలో చూస్తున్నాం, వింటున్నాం. అందుకే మన ఆధ్యాత్మికత, పురాణ గ్రంథాలు, శాస్త్రాలు ఏవైనా సరే ప్రపంచానికంటే ముందే చూశామనేది వాస్తవం. మరి ఈ ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.